హాయ్ గైస్, ఈరోజు తరాబు వాటర్ ఫాల్స్కి నేను, మా తమ్ముడు ఆనంద్, అలాగే మా బుల్లి తమ్ముడు విఘ్నేష్ హిందీ మాస్టర్తో కలిసి తరాబు వాటర్ ఫాల్స్కి వచ్చాము. డుమిరిగూడ నుంచి బయలుదేరాము. బయలుదేరిన తర్వాత ఒరిస్సా రూట్ షార్ట్ కట్ తీసుకున్నాం మేము. డుమిరిగూడ చాప్టర్ ఉంది కదా, అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని మనం జామగూడ రూట్ ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత మనకు అర్మా, అలాగే లైగండ తర్వాత ఇసుకగరు దాటిన తర్వాత నెక్స్ట్ లాసేరు దాటేసిన తర్వాత ఇదే చివరి అనమాట. అక్కడ నుంచి మనకు ఒరిస్సా బోర్డర్ స్టార్ట్ అవుద్ది. ఇదంతా short cut, just 1 hour journey ఉంటుంది పెద్దబయలు రావడానికి. సో అక్కడ నుంచి మనకు మెయిన్ ఏంటంటే లాసేరు దాటిన తర్వాత మనకు ఉండే ప్లేస్ ఏంటంటే ఓండ్రుగడ్డ. ఓండ్రుగడ్డ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. రోడ్డు కొంచెం బాగోదు. కొంత డిస్టెన్స్ వెళ్ళిన తర్వాత మనకు పెద్దబయలు బ్రిడ్జ్ వస్తుంది అనమాట. ఆ బ్రిడ్జ్ తీసుకుంటే మనం ఈజీగా 1 అవర్లో డుమురుగుడ నుంచి వచ్చేయచ్చు. అక్కడ నుంచి పెద్దబయలు నుంచి టిఫిన్ చేసాము. టిఫిన్ చేసి మళ్ళీ బయలుదేరాము. బయలుదేరి జస్ట్ అక్కడ నుంచి ఒక 4-5 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత మాకు ఇక్కడ కుజిబంగ్ అనే విలేజ్ ఉంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్కి వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాం. అప్పటి వరకు స్టే ట్యూన్.
బాబు ఏం పేరు నాన్న? ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు అన్న.
ఏడుస్తున్నా, లేదు వెళ్ళిపోతున్నా.
లేదు నాన్న. ఓకే అన్న, స్టిక్ అమ్మేసేవన్నా? స్టిక్ లేదా అన్న?
ఇంత లాంగ్ అయితే రా తమ్ముడు,
అన్న నాకు తెలియదు అన్న, అసలు ఫస్ట్ టైం లైఫ్లో రావటం.
చాలా లాంగ్.
ఇలా రూట్ ఉంటుంది
దీని బదులు డుడుమా వెళ్ళిపోయి ఆ పైన ఎక్కేసినా ఇంకా నెక్స్ట్ లెవెల్ షార్ట్ తీసేయచ్చు.
బెటర్.
తమ్ముడు తీయండి.
మాట్లాడ, నీ వీడియో రికార్డ్ అవుతుంది.
ఇక్కడ నుంచి అసలు బాగాలేదు. ఒక 20 కిలోమీటర్స్ వరకు రోడ్డు చూస్తున్నారు కదా. ఇదిగో ఇక్కడ చిన్న వాగు ఉంది, జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ.
ఓకే,
నుంచి ఎన్ని కిలోమీటర్స్ ఉంటాయో తెలియదు ఇంకా.
తెలీదు. ఇది పూలబంద విలేజ్. ఊరు మాత్రం వైల్డ్గా ఉంది, హిల్స్ దగ్గర ఉన్నాయి కదా జనరల్ గా. చాలా బాగుంది వ్యూస్ అయితే చూడడానికి, విలేజ్ స్టైల్. సమ్మర్ 12:35 ఆ టైం అలాగ అవుతుంది. చాలా బాగుంది రైడ్ అయితే.
సంత వీధి. ఓకే పదన్న.
ఫోన్ కూడా బోర్ కొట్టి, నా కెమెరా కూడా బోర్ కొట్టింది, బ్లర్ అయిపోతుంది. సంత వీధి వచ్చాము ఇప్పుడు. ఇది విలేజ్ రిమోట్.
వచ్చేస్తారన్న, వచ్చేస్తారు వచ్చేస్తారు.
బాబు రోడ్డు తెలియట్లేదు ఎక్కడ ఎలా ఉందో.
వెళ్ళిపోవాల్సింది. గతకులు చెప్పన్న.
గతుకులు చాలా ఎక్కువ ఉన్నాయి, రాళ్ళు టర్నింగ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి.
తుడుమురాయి.
తుడుమురాయి విలేజ్ ఇప్పుడు ఎంటర్ అయ్యాము ఇక్కడ నుంచి. ఇంకెంత దూరం ఉందో ప్రస్తుతానికి ఇంకా తెలీదు. మా గ్రూప్ ఓపెన్ అయిన తర్వాత చెప్తాం, అప్పుడు దాకా వెయిట్ చేద్దాం.
బూసుపుట్టు అన్న, బూసుపుట్టు అన్న ఇది.
బూసిపుట్ట ఓకే.
సో బూసుపుట్టు నుంచి లెఫ్ట్ తిరగాలి, మట్టి రోడ్డు. సో వర్షాకాలంలో అయితే రావడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే వెళ్ళదు.
ఇంకా
ఇక్కడ చూస్తున్నారు కదా మీరు.
full wild dust road, wild red dust road. Go bro, I'm feeling bore. This road is very dust. Driving లో నన్ను మాట్లాడించకండి, ఎటు వెళ్ళిపోద్ది లేదంటే బండి.
వద్దులే, ఆయన కష్టం.
తమ్ముడు ఇంటికి వెళ్ళి వారం రోజులు పడుకోవాలి తమ్ముడు. ఘాటు ఎక్కినా పర్లేదు కానీ బండి గట్టిగా హ్యాండిల్ పట్టుకొని
నేను డ్రైవ్ చేస్తాను అసలు.
చాలా భయంకరం.
ఇక్కడ అంబాలు కోసినట్టు ఉందా
ఓకే కదా తమ్ముడు డ్రైవింగ్.
అన్న? డ్రైవింగ్ చేసిన నీ నా కూర్చున్న నాకే అలాగుంది, డ్రైవింగ్ చేసిన నీకెలా ఉందో.
మొత్తం ధూళి.
ఓకే పదండి. అందరు కూడా తారాబు వాటర్ ఫాల్స్ చూద్దామని చెప్పి బయలుదేరి వచ్చారనమాట. సో అడ్వెంచర్ మాత్రం చేసి రావడం జరిగింది.
ఆహా, వ్యూ మాత్రం అదిరిపోయిందబ్బా.
ఫ్రెండ్స్, ఇదే తారాబు వాటర్ ఫాల్. చాలా హైట్ నుంచి సుమారు 200-300 అడుగులు ఉండొచ్చు బహుశా అంచనా. పైనుంచి వాటర్ అయితే పడుతుంది కిందకి, మీరు చూడొచ్చు.
అలా బాబు వాటర్ ఫాల్స్ దగ్గర వచ్చాము. అద్భుతంగా పడుతుంది ఇక్కడ నుంచి వ్యూ మాత్రం. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇంకా దిల్ ఖుష్ అవుతుంది అబ్బా. దగ్గరికి వెళ్ళి చూద్దాం.
చూడడానికి అమ్మా అన్నా, కింద రూట్ వస్తే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ వెహికల్స్ పార్కింగ్ చేయొచ్చు. ఇదిగో ఇక్కడ, అదిగో అక్కడ పార్కింగ్ చేయొచ్చు అన్నమాట కింద రూట్ వస్తే. ఓకేనా? ఇది ఇలా దారి ఉంది.
Yes. Thumbs up.